హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఓబీసీ క్యాస్ట్ సెన్సస్ జరపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ఏదైతే ఉందో కంప్లీట్గా పొలిటికల్ మోటివ్స్తో తీసుకొచ్చినటువంటి నిర్ణయం కాబట్టి, అది కూడా మరీ ముఖ్యంగా ఈ ఇయర్ ఎండ్లో జరగబోయే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్ని టార్గెట్గా తీసుకొచ్చినటువంటి నిర్ణయం కాబట్టి, ఇంకోటి బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ అనాది కాలంగా కులగణనకి దేశంలో ఆపోజిట్ అండ్ మండల్ కమిషన్ యొక్క రిపోర్ట్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంప్లిమెంట్ చేసేసి ఓబీసీలని ఎంపవర్ చేసేదానికి B J P R S S right from the beginning Mandal Commission nineteen ఎయిటీస్లో ఏర్పడిన దగ్గర నుంచి ఆ మండల్ కమిషన్ యొక్క రికమెండేషన్స్ని ఇంప్లిమెంట్ చేసే దాంట్లో బీజేపీ డెడ్ ఆపోజిట్. కానీ విధి లేని పరిస్థితుల్లో ఇప్పుడు మండల్ కమిషన్లో you know Mandal commission accept చేసింది. తర్వాత ఇప్పుడు విధి లేని పరిస్థితుల్లో రాజకీయంగా బ్యాక్ ఫుట్లోకి వెళ్ళిపోతామేమో, ఓబీసీలు బీ you know బీజేపీకి దూరం జరుగుతున్నారు, ఇంకా దూరం జరిగితే రాజకీయంగా ఇబ్బంది వస్తుందనే ఒక నిర్ణయానికి వచ్చినటువంటి ఆర్ఎస్ఎస్ అండ్ బీజేపీలు ఇద్దరు మాట్లాడుకొని ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. రేపు రాబోయే ట్వంటీ సిక్స్లో అనుకుంటున్నారు టెంటేటివ్గా ఒక you know ఒక కేంద్ర మంత్రి మాట్లాడితే టెంటేటివ్లీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కాస్ట్ you know general census జరిగేదానికి ఆస్కారం ఉంది. ఆ జనరల్ సెన్సస్తో పాటు కాస్ట్ సెన్సస్ని కూడా కన్ you know conduct చేయాలనేసి ఒక నిర్ణయానికి అయితే గవర్నమెంట్ ఆఫ్ india క్యాబినెట్లో ఒక డెసిషన్ అయితే తీసుకుంది. అయితే దీన్ని కౌంటర్ చేస్తా బీ బీహార్ నుంచి బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి and R J D president Tejashwi Yadav prime మినిస్టర్కు letter రాశారు. మీరు మీకు డెడ్ ఆపోజిట్గా ఉన్నటువంటి అన్ you know దీని అవసరం లేదు, ఇది చాలా డివిజివ్, తర్వాత సమాజాన్ని నిట్ట నిలువున చీల్చే ఎక్సర్సైజ్ క్యాస్ట్ సెన్సస్ అని చెప్పినటువంటి మీరు ఇప్పుడు కులగణనతో ముందుకు వస్తున్నారు. ఓకే, you know మేము అప్రిషియేట్ చేస్తున్నాం, యాక్సెప్ట్ చేస్తున్నాం, బట్ కులగణన ఒక్కటే సరిపోదు. కులగణనతో పాటు ఓబీసీస్కి ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్ కావాలి. ఓబీసీస్కి ఎప్పటి నుంచో అనాది కాలంగా నార్త్ ఇండియన్ స్టేట్స్లో డిమాండ్ ఉన్నటువంటి జ్యుడిషియరీలో ఓబీసీ కమ్యూనిటీస్కి రిజర్వేషన్ కావాలి. At the same time Mandal Commission half మాత్రమే ఇంప్లిమెంట్ చేశారు, రిమైనింగ్ హాఫ్ you know కూడా ఇంప్లిమెంట్ చేసే పని మీరు చేపట్టాలి. At the same time Mandal కమిషన్తో పాటు you know ప్ర private sector reservation as well as Mandal Commission full ఇంప్లిమెంటేషన్తో పాటు జ్యుడిషియరీలో రిజర్వేషన్తో పాటు directive you know principles of state పాలసీస్లో ఉన్నటువంటి ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీని తగ్గించే విధం, లేకపోతే కాన్సన్ట్రేషన్ ఆఫ్ వెల్త్ని తగ్గించే విధానం ఏదైతే ఉందో ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసి ఓబీసీస్కి మీరు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. గత పది సంవత్సరాల్లో ఏ రోజు మీరు కాస్ట్ సెన్సస్ని గురించి మాట్లాడని, కాస్ట్ సెన్సస్కి అగెనెస్ట్గా ఉన్నటువంటి మీరు ఒప్పుకున్నందుకు సంతోషం, కానీ మీరు ఇవన్నీ చేయాలని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్ ఎందుకు కావాలి అని అడుగుతున్నారంటే, మెయిన్లీ ప్రైవేట్ సెక్టర్ ఒక పబ్లిక్ గూడ్స్ ఏవైతే ఉన్నాయో దేశంలో ఉన్నటువంటి ప్రతి సంపద నుంచి అల్టిమేట్గా లార్జ్ you know అమౌంట్లో బెనిఫిట్ అవుతున్న సెగ్మెంట్ ఏదైనా ఉందంటే అది ప్రైవేట్ సెక్టర్. సో ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్ లేకుండా సోషల్ జస్టిస్ పరంగా లేకపోతే ఎకనామిక్ ఈక్వాలిటీ పరంగా డెవలప్మెంట్ సొసైటీ అయ్యేదానికి ఆస్కారం లేదు కాబట్టి, అండ్ I private sector ఇంత పెద్ద మొత్తంలో గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ పొందుతూ ఉంది. సో గవర్నమెంట్ నుంచి పెద్ద మొత్తంలో బెనిఫిట్ పొందుతున్నటువంటి private sector or corporate corporate segments నుంచి సెగ్మెంట్స్లో రిజర్వేషన్ లేకపోతే ఖచ్చితంగా I you know corporate sector isolated మేనర్లో పనిచేయడం వల్ల కాన్సన్ట్రేషన్ ఆఫ్ వెల్త్ పెరుగుతూ ఉంది. అట్ the same time ఓబీసీలకి పెద్ద మొత్తంలో ఎంప్లాయ్మెంట్ you know opportunities పరంగా ప్రైవేట్ సెక్టర్లో లబ్ధి చేకూరేదానికి ఆస్కారం లేదని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఇక్కడ మనం చూడాల్సింది ప్రైవేట్ సెక్టర్ గవర్నమెంట్ నుంచి, private sector or corporates for that matter, ఎలాంటి బెనిఫిట్స్ పొందుతుంది గవర్నమెంట్ నుంచి అంటే, గవర్నమెంట్ నుంచి మొట్టమొదటిగా ప్రైవేట్ సెక్టర్ వచ్చి పెట్టుబడులు పెడతామంటే గవర్నమెంట్ చెప్పేది ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి ల్యాండ్ ఇస్తామంటారు, వాళ్ళకి ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తామంటారు, వాళ్ళకి ఫర్దర్గా you know ఇంకా ఫర్దర్ సబ్సిడీస్ ఇస్తామంటారు. ఇది కాకుండా వాళ్ళకి ఏదైనా స్టాట్యుటరీ బ్యాకింగ్ ఇంకేమన్నా కావాలంటే కొన్ని ప్రైవేట్ సెక్టర్స్ యొక్క పెట్టుబడుల కోసం వాళ్ళ కోసం ఫర్దర్గా you know వాళ్ళకు స్పెషల్గా చట్టాలు చేసేటువంటి ప్రొవిజన్స్ కూడా గవర్నమెంట్ you know ఇక్కడ చేస్తుంది. కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో గవర్నమెంట్ నుంచి ట్యాక్స్ పరంగా, సబ్సిడీస్ పరంగా, ల్యాండ్ పరంగా ఫర్దర్గా గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ కావాలంటే ఎలాంటి సబ్ you know support పొందుతున్నటువంటి ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్ లేకపోతే ఖచ్చితంగా ఇది social injustice and it is against the directive principles of the state policies అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ కార్పొరేట్స్ ఏవైతే జనరల్గా ఉన్నట్లు కార్పొరేట్స్ జనరల్గా directive principles of the state పాలసీస్కి అగెనిస్ట్గా పనిచేస్తుంది. మనం కార్పొరేట్స్ని చూసుకుంటే ఇండియాలో దగ్గర దగ్గరగా ninety percent of the wealth నేను just ten percent of the Indian corporates దగ్గరే ఉంది ప్రైవేట్ సెక్టర్లో. And remaining ninety percent ten percent of the wealth మాత్రమే remaining ninety percent of the public దగ్గర ఉన్నటువంటి ఉదంతం ఇక్కడ. సో కార్పొరేట్స్కి ఇంత పెద్ద మొత్తంలో ల్యాండ్ ద్వారా, ట్యాక్సుల ద్వారా, సబ్సిడీల ద్వారా బెనిఫిట్స్ ఇస్తున్న క్రమంలో దేశంలో ఇన్ఈక్వాలిటీస్ పెరుగుతూ ఉంది, అగెనెస్ట్ that నేను లేకపోతే కాన్సన్ట్రేషన్ ఆఫ్ వెల్త్ వెల్త్ పెరుగుతూ ఉంది. ఇవన్నీ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ the స్టేట్స్కి అగెనెస్ట్గా ఉంది. అట్ the same time we private సెక్టార్లో రిజర్వేషన్తో పాటు జ్యుడిషియరీలో రిజర్వేషన్ you know ఇవ్వడంతో పాటు పెద్ద మొత్తంలో మీరు మండల్ కమిషన్ని హాఫ్ మాత్రమే ఇంప్లిమెంట్ చేశారు. అనాది కాలంగా మీరు కాస్ట్ సెన్సస్కి opposite B J P and R S S. And మీరు ఇంతకుముందు బీజేపీ చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ఆర్ఎస్ఎస్ చెప్పినటువంటి మాటలు ఏంటంటే కాస్ట్ సెన్సస్ వల్ల సమాజంలో చీలికలు వస్తాయి, సమాజంలో you know ఒక అసమానతలు పెరిగేదానికి ఆస్కారం ఉంది, and it is completely divisive as well దేశానికి అవసరం కూడా లేదు కాస్ట్ సెన్సస్ అని చెప్పినటువంటి బీజేపీలు ఇప్పుడు కాస్ట్ సెన్సస్తో ముందుకు వస్తున్న క్రమంలో కాస్ట్ సెన్సస్కి పునాది పడ్డటువంటి you know Britishers ఇండియాని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత నైన్టీన్ సిక్స్టీస్ నుంచి డిమాండ్ పెద్ద మొత్తంలో ఉన్నప్పటికీ సో నైన్టీన్ ఎయిటీస్లో మొట్టమొదటిసారిగా ఓబీసీస్ని you know empower చేసేదానికి వచ్చినటువంటి ఒక కమిషన్ ఏదైతే ఉందో మండల్ కమిషన్. సో ఆ మండల్ కమిషన్ హాఫ్ మాత్రమే ఇంప్లిమెంట్ చేశారు. So B J P R S S right from the beginning Mandal commission and Mandal కమిషన్లో ఉన్నటువంటి ప్రొవిజన్కి ఆపోజిట్. సో ఆ ప్రొవిజన్స్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ మానర్లో ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత నరేంద్ర మోదీ తీసుకోవాలి. మీరు ఏదో వత్తి క్యాస్ట్ సెన్సస్ కాస్ట్ సెన్సస్తో మాత్రమే నేను కాస్ట్ సెన్సస్ చేసి పక్కన కూర్చుంటామంటే కుదరదు. కాస్ట్ సెన్సస్తో పాటు మండల్ కమిషన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంప్లిమెంట్ చేయాలి, ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్స్ ఇవ్వాలి, directive principle states policy directive principles of the state policies ఏదైతే ఉందో దానికి అనుగుణంగా బీ you know ఓబీసీలకి you know economic ఈక్వాలిటీని promote చేసేలా ఉండాలి. అట్ the same time జ్యుడిషియరీలో కూడా ఓబీసీస్కి రిజర్వేషన్ తీసుకురావాలని చెప్పే ప్రయత్నంలో భాగంగా ప్రైమ్ మినిస్టర్కి అయితే ఒక లెటర్ రాయడం అయితే జరిగింది. అండ్ బీజేపీ తీసుకున్నటువంటి నిర్ణయం అయితే కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ అవసరాల కోసమే తీసుకున్నటువంటి నిర్ణయం కాబట్టి, అండ్ ఉత్తరాదిలో మరీ ముఖ్యంగా జ్యుడిషియరీలో ఓబీసీస్కి రిజర్వేషన్ కావాలి అని అనాది కాలంగా Samajwadi Party as well as R J D party and you know J D U లాంటి పార్టీలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. బట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ దిశగా ఒక్కడుగు కూడా ముందుకేసిన పైన పరిస్థితి అయితే లేదు. బట్ ఓవరాల్గా బీజేపీ ఏదైతే ఎప్ప తన జీవితకాలం అపోజ్ చేసుకుంటూ వస్తున్నటువంటి కాస్ట్ సెన్సస్ అండ్ మండల్ కమిషన్ని ఇప్పుడు సడన్గా వాళ్ళు కాస్ట్ సెన్సస్కి అనుకూలంగా మారటంతో ఖచ్చితంగా బీజేపీ మీద you know counter attack చేయాలి. ఏదైతే దేన్ని అడ్డం పెట్టుకుని పొలిటికల్గా గెయిన్ చే గెయిన్ పొందాలనుకుంటున్నారో సో దాంట్లో బీజేపీ అనాది కాలంగా దాన్ని ఎలా వ్యతిరేకిస్తుంది. అండ్ అదొక్కటి చేస్తే సరిపోదు, దాంతోపాటు కాస్ట్ సెన్సస్తో పాటు కాస్ట్ సెన్సస్ని full fledged you know full fledged implementation జరగాలంటే ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్, జ్యుడిషియరీలో రిజర్వేషన్, ఖచ్చితంగా మండల్ కమిషన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిమాండ్ చేయాలనే ఒక ప్రో you know ఒక డిమాండ్తో ముందుకు రావడం వల్ల ఖచ్చితంగా బీజేపీకి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ అంశాల చుట్టూ కానీ ఎలక్షనీరింగ్ జరిగితే ఖచ్చితంగా బీజేపీ యొక్క ద్వంద్వ విధానం బయటపడేదానికి ఆస్కారం ఉంది. ద్వంద్వ విధానం ఇన్ the sense అనాది కాలంగా కాస్ట్ సెన్సస్ని అపోజ్ చేసింది. కాస్ట్ సెన్సస్ని అడిగే వాళ్ళందరూ అర్బన్ నక్సల్స్ అన్నారు. కాస్ట్ సెన్సస్ సమాజంలో చీలికలు తీసుకొస్తుందన్నారు, సమాజంలో మా విద్వేషాలు రెచ్చగొడుతుందని మొన్న రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల వరకు చెప్పినటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్లు సడన్గా ఇప్పుడు తీసుకునే దానికి నిర్ణయాలు యూపీ బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ఒకటి, అండ్ ఓబీసీలు బీజేపీ పార్టీకి దూరం జరుగుతున్నారు because of caste census వల్ల, అండ్ కాస్ట్ సెన్సస్ జరపకుండా బీజేపీ అడ్డుపడుతుందని ఒక నిర్ణయానికి ఆర్ఎస్ఎస్ బలంగా రావడం వల్ల ఆర్ఎస్ఎస్ డైరెక్షన్స్ మేరకే ఆర్ఎస్ఎస్ మో chief Mohan Bhagwat prime minister Narendra Modi గారిని కలిసిన తర్వాత మాత్రమే next day cabinet committee and political affairs meet అయినప్పుడు ఆ మీటింగ్లో తీసుకున్నటువంటి డెవి డెసిషన్ ఏంటంటే నెక్స్ట్ సెన్సస్తో పాటు you know O B C caste enumeration కూడా చేయబోతున్నామని ఒక ప్రపోజల్తో అయితే ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. అండ్ ఆర్ఎస్ఎస్ దీన్ని చెప్పింది ఏంటంటే O B C caste census societal empowerment కోసం వాడాలన్నారు. సొసైటల్ ఎంపవర్ ఎంపవర్మెంట్ కోసం ఓబీసీ కాస్ట్ సెన్సస్ని వాడాలంటే ఖచ్చితంగా ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్స్ ఇవ్వాలి, జ్యుడిషియరీలో రిజర్వేషన్ ఇవ్వాలి, ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీస్ తగ్గాలి, తర్వాత కార్పొరేట్ you know private సెక్టార్లో రిజర్వేషన్స్ ఇచ్చి పెద్ద మొత్తంలో concentration of wealth private sector దగ్గర ఎలా you know struck అయిందో దాన్ని పబ్లిక్కి డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మేలు జరిగేలా, ఆ కార్పొరేట్ సెక్టార్స్లో ప్రైవేట్ సెక్టార్లో మేలు జరిగేలా నిర్ణయం తీసుకుంటేనే ఈ మీరు చే బీజేపీ చేపట్టబోయేటువంటి కాస్ట్ సెన్సస్కు శాంక్టిటీ ఉంటుంది. అండ్ కాస్ట్ సెన్సస్ని కండక్ట్ చేసి మండల్ కమిషన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ మేనర్లో ఇంప్లిమెంట్ చేయకుండా, డిపిఎస్పీలో ఉన్నటువంటి ప్రొవిజన్ని ప్రాపర్గా you know implement చేయకుండా, and private sector as well as you know జ్యుడిషియరీలో reservations ఇవ్వకుండా కాస్ట్ సెన్సస్ కండక్ట్ చేసినంత మాత్రాన యూజ్ అనేది ఉండదు. సో బీజేపీ దీన్ని పొలిటికల్ టూల్గా వాడుతుందా, నిజంగా ఓబీసీ కమ్యూనిటీస్ యొక్క ఎంపవర్మెంట్ కోసం వాడుతుందని చూడాలి. ఎంపవర్మెంట్ కోసం వాడేలా అయితే ఖచ్చితంగా reservation in private sector should be granted, reservation in the judiciary should be permitted. At the same time directive principles of the state పాలసీస్లో ఉన్నటువంటి ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ you know వాటిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా you know implement చేయగలగాలి. అప్పుడు మాత్రమే ఓబీసీ కాస్ట్ సెన్సస్ కండక్ట్ చేసిన దానికి ఒక సార్థకత ఉంటుంది. అదర్వైజ్ బీజేపీ తీసుకొచ్చినటువంటి కాస్ట్ సెన్సస్ ప్రొవిజన్ ఏదైతే ఉందో అపోజిషన్స్ you know అనాదిక you know ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నా ఇప్పుడు ఒప్పుకున్నది ఏదైతే ఉందో అది పొలిటికల్ మోటివ్గానే చూడాల్సి ఉంటుంది తప్ప ఓబీసీ కమ్యూనిటీస్కి మేలు చేసేదానికైతే ఉండేదానికి ఆస్కారం లేదు అని మాత్రం చాలా క్లియర్గా చెప్పొచ్చు. సో బీజేపీని కార్నర్ చేసేదానికి ఏ అంశాన్ని కూడా వదలకుండా అపోజిషన్ పార్టీస్ కాస్ట్ సెన్సస్ చేయను సెంట్రిక్గా చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో బీజేపీ యొక్క Hypocritic nature towards you know O B C caste census from the beginning ఎలా అది ఎక్స్పోజ్ చేస్తున్న విధానం ఏదైతే ఉందో అది మాత్రం బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో మింగుడు పడేలా మాత్రం లేదు. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఏప్రిల్ థర్టీయత్ కంటే ముందు వరకు ఈ కాస్ట్ సెన్సస్కి ఆపోజిట్గా ఉన్నటువంటి party B J P and B caste సెన్సస్కి ఆపోజిట్గా ఓబీసీ యొక్క ఎంపవర్మెంట్కి ఆపోజిట్గా ఉన్నటువంటి party and their mother you know organization R S S ఎప్పుడు బీ ఓబీసీలని ఎంపవర్ చేయాలనుకోవాలి, ఓన్లీ ఓబీసీని ఓట్ బ్యాంక్గా వాడాలనుకున్నారు. ఓట్ బ్యాంక్గా ఎలా వాడారంటే Prime Minister Narendra Modi forward community నుంచి ఉన్నప్పటికీ ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు ఎప్పుడు నరేంద్ర మోదీ ఓబీసీ అని చెప్పినటువంటి బీజేపీ సడన్గా రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా ఎన్డీఏ తరఫున అనౌన్స్ చేసిన తర్వాత నరేంద్ర మోదీ ఓబీసీ అని చూపించి ఓబీసీని డై you know పెద్ద మొత్తంలో బీజేపీ వైపు ఎన్డీఏ వైపు తిప్పుకొని గెలవగలిగారు. ఆ తర్వాత నరేంద్ర మోదీ ఓబీసీల కోసం చేసింది ఏంటి అంటే నథింగ్. సో ఈ ప్రొవిజన్ అయితే ఎక్కడికక్కడికి ఎక్స్పో you know BJP యొక్క డ్యూయల్ స్టాండర్డ్స్ని, పొలిటికల్ మోటివ్స్ని మాత్రం ఎక్స్పోజ్ చేసే ప్రయత్నంలో Samajwadi Party, R J D, Congress and other India bloc alliance partners ఏవైతే ఉన్నాయో చాలా పెద్ద మొత్తంలో దీన్ని అయితే బీజేపీ యొక్క hypocritic nature towards you know caste సెన్సస్ని మాత్రం ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తుంది. చూడాలి రాబోయే రోజుల్లో ఓబీసీ కాస్ట్ సెన్సస్ సెంట్రిక్గా ఇంకా ఎలాంటి టర్న్స్ తీసుకుంటాయి politics అనేది. Thank you.